అలా హెల్మెట్ అవసరం. అటు చూడాలి, అటు చూడాలి.
జేజీ జేజీ చేయనా? అయితే ఇప్పుడు మా ఆయన స్టార్ట్ చేశారు. హాయ్ చెప్పండి. ఇప్పుడు కరెక్ట్ టైం ఎంత అయిందంటే పదకొండు ఇరవై ఐదు అయింది. ఎంతసేపట్లో అల్లుతారు చూద్దాం మనం కూడా. మళ్ళీ వీడియో అయితే స్టార్ట్ చేస్తాను. మళ్ళీని ఫిష్ కొనడానికి వచ్చాము. ఇగోండి లైన్గా ఫ్రెష్ చేపలు. ఇగోండి మా చేపలు అయితే కట్ చేస్తున్నారు. Good morning, welcome back to Dharma creation. నవ్వి. ఇగోండి బుజ్జిగడికి అయితే మినపట్లు వేస్తున్నాను. ఇగోండి ఇంకా బొంబాయి చట్నీ కూడా రెడీ చేస్తాను పొద్దున్నే. ఇగోండి దుంపలు లేవు, ఆనియన్స్ బొంబాయి చట్నీ ఇది వేడిగా ఉంటుందని మూత పెట్టేస్తాను. ఇదిగోండి మస్తుగా వేడి మరుగులు నీళ్ళైతే స్నానం చేయించాను, చక్కగా రెడీ చేస్తాను, నీట్గా కూర్చోబెట్టాను. ఇంకా ఆడికి ఎందుకు ఇబ్బంది అని బొమ్మలు వేసి కూర్చోబెట్టేస్తాను. అయితే తినిపించాను. కొంచెం కొంచెం నేను కూడా రుచి చూసాను. ఎలాగుందంటే బొంబాయి చట్నీ బాగున్నది లేదా టేస్ట్గా వచ్చింది. మా ఆయన బాగుంది బాగుంది అనుకుని తినేసి వెళ్ళిపోయారు. ఎలాగుందని రెండు ముక్కలు తిన్నాను, చాలా బాగుంది. అందు గురించి నేను వెంట వెంటనే దోశలు వేసుకోవడానికి పెనం పెట్టుకుని ఇదైతే హీట్ ఎక్కిపోయింది. ఇంకా నా గురించి అయితే వేసేసుకుంటాను. మధ్య మధ్యలో నేను తింటూ బుజ్జిగడికి పెట్టాను అనుకోండి, ఆ కడుపు నిండిపోద్ది, నా కడుపు నిండిపోద్ది. కంప్లీట్ అయిపోయింది అవి అది. ఇదిగోండి ఫుల్ ఎండ కాస్తుందని బుజ్జిగడికి కాసేపు కూర్చోడి పెట్టాను. గట్టిగా ఎండ ఉంది, ఎండ అయితే మండిపోతుంది. మొన్నటి వరకు వర్షాలు కాదు కానీ ఎండ కాస్తుంది గట్టిగా, బాగుంది హ్యాపీగా. కూర్చోడి పెట్టాను, కొద్దిగా హాయిగా ఉంటుందని ఒంటికి. వచ్చాము. ఇంకా నిన్న ఆరబెట్టిన బట్టలు కూడా తెచ్చేసాను లోపలికి. ఇదిగోండి ఈ పొద్దున్న మా ఆయన వాషింగ్ మిషన్ చేశారు. ఇప్పుడైతే నేను బట్టలు ఆరబెట్టుకో బట్టలు ఆరబెట్టాను మొత్తం. ఇదిగోండి ఇప్పుడైతే భోజనంకి అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. పదకొండున్నర అయిపోయింది. ఇంకా కట్ చేసి కూర వండేస్తే ఒక పని అయిపోద్ది. చారు ఉంది, ఇంక ప్రాబ్లం లేదు మాకు. గుడ్ ఈవినింగ్ అందరికీ. ఇదిగోండి పని అంతా కంప్లీట్ చేసుకొని బుజ్జిగుడికి అయితే ఒక కట్టేస్తున్నాను. కొంచెం ఆకలేస్తుంది కదా అందు గురించి వేస్తున్నాను. ఒకటి అవుతుంది, ఇంకోటి వేసి కొంచెం పొద్దున్న బొంబాయి చట్నీ చేశాను కదా, దాంతో తినిపించేస్తాను నేనైతే. ఇదిగోండి మా ఆయన అయితే చక్క డోర్లకి కర్ర నూనె అయితే రాస్తున్నారు, తగ్గదగ్గ మెరిసిపోతుంది. ఇవాళ నుంచి స్టార్ట్ అయిపోతున్నట్టుగా ఉన్నాయి మా ఇంట్లో సంబర సంక్రాంతి సంబరాలు అయితే.
అలాగని కాదు కానీ నీట్గా మనము ఉంటున్నాం కదా స్టాండర్డ్ గా.
అది
మనము నువ్వు నేను నోహి తిరుగుతున్నాము, మన ఇల్లా ఫీల్ అవ్వాలా. నీట్ తయారు చేసుకుని ఉన్నాం అనుకో, వాళ్ళు వానరాలు చూసినప్పుడు కూడా ఓకే నీట్ మెయింటైన్ చేస్తున్నారనే ఫీలింగ్ ఉంటది.
అది నిజమే.
ఇది రాసామంటే కొంచెం స్ట్రాంగ్ గా ఉంటది కదా, అందుకోసం రాస్తున్నాను. మంచం రాద్దాం అనుకున్నా, ఇంకా తీసి మొత్తం దొరకాలి.
ఇవన్నీ తీసి దొలపాలి, ఆ తర్వాత రాయమన్నాను.
మా ఆవిడేమో ఇలా అనుకుని వాంతో ఒంట్లు తిప్పుకుంటుంది మనిషి ఈ స్మెల్కి. ఇదిగోండి నేను పక్కన ఉన్నాను, ముక్కు దగ్గర కూడా పెట్టాను. ఓ అంత ఎలాగ ఉంటుంది తెలియని వాళ్ళతోటి.
కాదు మరి ఎలాగొంది తెలుసు నాకు, తిప్పుతుంది కడుపు.
నీకు అలా కనిపిస్తుంది, ఫోబియా అంటారు దాన్ని.
ఫోబియా? అదే ఫోబియాలే.
అంతే.
కొంతమంది పడుతుంది, కొంతమంది పడదు. మీకు good morning.
Friends good morning, welcome back to me Dharma creations Dharma. చూడండి నవి అయితే చక్కగా రెడీ అయిపోయింది, మంచి ప్లాజా డ్రెస్ అయితే వేసింది. ప్రజెంట్ ఎక్కడ కనుక్కుంటున్నారా, మన ఊహి కొంచెం తగ్గింది కదా, సో టెంపుల్కి తీసుకెళ్తున్నాము. సో సత్యం తెలుగు గుడికి కాదు, వేరే గుడికి.
సత్యం తల్లి గుడికి.
ఓకేనా, టెంపుల్కి వెళ్తున్నాము. అలాగే చిన్న పని ఉంది, కొద్దిగా చూసుకొని కుర్రోడికి కొంచెం తాయిద్ది ఒకటి కట్టి కట్టేద్దామని. ఈరోజు నిన్న నైట్ ఎందుకో తెలియదు తెగ అరుపులు కేకలు రాత్రి అంతా చాలా భయం వేసింది.
నీ అరుసుడు భయం వేసింది నాకు.
సో అందుకని చెప్పేసి ఇప్పుడు తీసుకుని వెళ్తున్నాము.
అదే వాళ్ళ తాతమ్మ ఉండి ఈ పాటికి ఒక రేంజ్లో ఉండు.
బాగుంది చూడండి, దేవుడి దేవుళ్ళు కొంచెం వేగంగా రికవర్ అయ్యాడు. వైరల్ ఫీవరే, బట్ ఏంటంటే నైట్ వాళ్ళకి అరిసరికి భయం వేసింది. మా ఇంట్లో కూడా ఫోన్ చేస్తారు ఎందుకు వెళ్ళి తాయితే అది కట్టించాను అన్నారు. సో అటు నుంచి రిటర్న్లోనే పూర్ణ మార్కెట్ దగ్గర కానీ లేకపోతే ఇక్కడ గోపాలపట్నంలో కానీ తాయెత్తు కట్టిస్తాము, కట్టించుకొని వస్తాము. ఓకేనా. మన అవే చూడండి సీరియస్గా ఉంది, మంచి కలకల్లా ఆడిపోతుంది మనిషి, మంచి కలకల్లా ఆడిపోతుంది.
నేను సీరియస్ లేదు, ఎండకి కళ్ళు మూసుడు మూతలు పడిపోతాను ఇంకేం. అది
ఈరోజు ఆదివారం చికెన్ లేదా మటన్ లేదా చేపలు లేవా అని అడుగుతుంది.
నేనేంటి అడగలేదు, నేనేంటి అడగలేదు.
రాత్రే బుక్ ఇచ్చింది, ఒక వంటల బుక్ ఇచ్చేసి, లేదు యూట్యూబ్లో మంచి వీడియో చూడు, మంచి స్పైసీ స్పైసీగా మంచి వెరైటీ తయారు చేద్దామని అన్నది. తీరా చూస్తే కోవలికి వెళ్ళిపోతుంది దేవుడు.
వెళ్ళిపోతే అదే హాయిగా ఉంటుంది. గుడికి వెళ్తేనే మనసు ప్రశాంతంగా ఉంటుంది, అన్నీ మర్చిపోతాం కష్టమైన.
ఓకేనా. నువ్వు చూడ గడ్డం గడ్డ తెల్లగా అయిపోయింది, ఎందుకు పెద్ద అయిపోయింది.
పెద్ద అయిపోయారు కదా. ఏ చిన్నపిల్లలేదు మీరు.
అజిత్ అజిత్ అజిత్ల స్టైల్ దించదు, మంచి కలర్ వైట్ కలర్లో ఇలాగా
అజిత్ ఓకే. నేను అలా తెంచాలి అయితే, నేను అలాగా సాబులాగా
చాలులే ఇంకా. సో నువ్వు నీట్గా ఉండు చాలు నాకు. ఇలాగ ఎంత నీట్గా ఉన్నావు ఇలాగ రోజు తయారైపోయి ఉండిపో చాలు.
కాటికి పెట్టుకోలేదని కూడా గోల్ పెట్టారు, అందుకొచ్చి కాటికి పెట్టుకున్నాను. అది కూడా పాకం కాటికి అప్పుడు ఎప్పుడో ఇచ్చారు, ఇంకా బాగానే ఉంది. మళ్ళీసారి మా మాయగారు చెప్తే ఇంకెవరు చెప్పక్కర్లేదు, మళ్ళీ మా మాయగారికి చెప్తే మాత్రం కంపల్సరీగా ఇచ్చేస్తారు, మాకు తయారు చేస్తారు.
అవి తయారు చేస్తారు కాటికని.
నేను అడిగితే మరీ ముందు ఫాస్ట్గా ఇస్తారు మా మావయ్య గారు.
ఓకే బాయ్ బాయ్.
ఫిష్ కొనడానికి వచ్చాము. ఇగోండి లైన్గా ఫ్రెష్ చేపలు. ఇగోండి మా చేపలు అయితే కట్ చేస్తున్నారు. మంచి ఫ్రెష్ ఫ్రెష్గా ఉన్నాయి ఫిష్లు. అగోండి మా ఫిష్ టక్క టక్క అవుతుంది.
దైవ దర్శనం చేసుకోవాలి.
పదండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఇప్పుడే జ్ఞానాపురం అయితే వచ్చాము. ఇక్కడ మన ఎర్నుమాంబ టెంపుల్ దగ్గరికి. రష్ అయితే కొంచెం తక్కువ కొంచెం తక్కువ ఉంది ఈరోజు.
కొద్ది తగ్గింది రష్ అయితే లేదు, తక్కువ ఉంది ఈ సంవత్సరం ఈసారి. అది ఈసారికి అయితే ఫుల్ ఫుల్గా జనం జనం నిండిపోయి
ప్రతి ఆదివారం ఖాళీ ఉండదు, ఈరోజు అయితే తక్కువ ఉంది.
ఖాళీగా ఉంది బాగా. ఎప్పుడు లైన్ అయితే బయటకు వచ్చేసేది. ఈసారి తులాభారం కూడా పెట్టారు అగో పిల్లలకి, బాగా పెట్టారు. ఫస్ట్ టైమే చూడడం.
ఇదిగోండి ఇక్కడ మొక్కులు ఇంకా స్టార్ట్ అవుతున్నాయి వంటలు కూడా. టెంట్లు వేసి ఉన్న లైన్గా, కానీ కొన్ని ఎక్కువ మంది అయితే రాలేదు ఈ సంవత్సరం అయితే, తక్కువ.
లేదు, టెంట్లు తక్కువ ఉన్నాయి.
లాస్ట్ టైం అయితే చివరి వరకు ఉన్న టెంట్. అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. ఇప్పుడు దాకా సంచి నేను మోసాను, ఇప్పుడేమో మా ఆయన మోస్తున్నట్టుగా కొంచెం కవరింగ్ ఇస్తున్నారు. ఏం చేసింది మా అమ్మ స్పెషల్గా గురించి ఏటో చేస్తుంది, ఏంటి చెప్పండి, ఏం చేస్తున్నారు?
నీకోసము ఎగ్గుతో చేసాం.
బా నిజమే,
నిజంగా.
super, thank you, thank you so much వదినా.
ఇప్పుడే మా అత్తయ్య ఇంటికైతే వచ్చాము. మా నవ్య వచ్చినప్పుడు పెద్ద బ్యాగ్ పట్టుకొని వచ్చింది. ఏటనుకుంటాను రా చూడండి, మంచం పట్టి అదిగోండి ఆ మంచం కోసం నేయడానికి కోసం తెచ్చింది.
మంచం పట్టి తీసుకుంది, జారిపోతుంది.
ఓకే, ఇంకా
ఉండి ఇంకేం చూపెడతాను. మా అమ్మకి ఎప్పుడు చూడలేదు తినలేదు అన్నదనేసి తేగలు తెచ్చాను, తాటి తేగలు ఇవి కాల్చినవి.
తాటి తేగలు.
తర్వాత ఇంకా చేపలు, ఇది ఏం చేపలు నాకు పేరు తెలిసి చెప్పు.
ఏ చేపలు? కొరమేను.
కొరమీనమ్మా. తర్వాత ఏమో ఇంటికేమో ఇది కట్నానికి తెచ్చాను నేను, ధాన్యంది బుట్ట అంతే.
ఓకే, నెక్స్ట్
మా వదినకి పనికొద్ది చెప్పడానికి ఏమో జాకెట్లు తెచ్చింది.
మీ వదిన మీ మీ వదినకి పని చెప్పడానికి జాకెట్లు తెచ్చావా?
కొంచెం హెల్పింగ్ నేచర్ ఎక్కువ కాదు వదిన కాదు తెచ్చాను.
ఫోన్ మంచిదే కదా.
అయితే ఇప్పుడు మా ఆయన స్టార్ట్ చేశారు. హాయ్ చెప్పండి. ఇప్పుడు కరెక్ట్ టైం ఎంత అయిందంటే పదకొండు ఇరవై ఐదు అయింది. ఎంతసేపట్లో అల్లుతారు చూద్దాం మనం కూడా. మళ్ళీ వీడియో అయితే స్టార్ట్ చేస్తాను మళ్ళీని. ఆయనకైతే కష్టపడి అన్న చెల్లెలు అయితే ఇద్దరు వేస్తారు.
వదిన హాయ్ చెప్పింది కానీ నువ్వు చెప్ప.
హాయ్ చెప్పాను నేను.
సరే,
ఒక మంచం అయితే కంప్లీట్ అయిపోయింది.
మంచం కాదు
మంచం పట్టి నాకు రాదు చెప్పడం, ఒప్పుకుంటున్నాను కదా. ఇది యథాస్థితిగా బుజ్జిగడితే సించాన్ చూస్తున్నాడు. అండి పొద్దునైతే చేపలు చేపలు తెచ్చి పులుసు వండేసాము. ఇటు పక్క అయితే అమ్మ వండేసింది, నేను కాదు. ఇటు పక్క అయితే చికెన్ పకోడీ చేసింది. నేను తింటూ అది చూస్తూ ఉంటున్నాను. నేను తింటూ అది తిన్నట్టుగా ఫీల్ అవుతున్నారు.
మంచం నీట్గా ఎంత చక్కగా నిన్నేమంత పేమెంట్ చూసారా?
అల్లే ఫేవర్ అంటే దూదిని ఫేవర్ అంటారు, ఇది అల్లడం అంటారు.
అల్లాను నేనే, అదేంలే నేనే అల్లాను. కనీసం సాయం చేయలేదు, వచ్చి ఇలా చేయి అలా చేయి అని చెప్పేసి ఆవిడ చెప్పారు. నేనున్ను ఈవిడ ఇద్దరు కవిత ఇద్దరు కలిసి అది కష్టపడి చేతులు జబ్బలు పీకేసాయి. చెప్పు, జబ్బలు పీకేయలేదు పాప, నా వల్ల చేతులు నొప్పులు చేతులు నొప్పులు వచ్చాయి అందుకోసమనే. ఏ రోహి పాపం ఎందుకో మన నవి అయితే డల్గా ఉంది, చూద్దాం.
కొంచెం సొరకలు అంటే కదా కొంచెం చిరాకు మండుతుంది.
ఇప్పుడే మేమైతే బయలుదేరిపోతున్నాం. ఈవిడైతే స్టిచ్చింగ్లో బిజీగా ఉంది.
కుట్లు ఇప్పడంలో నవ్య
మా ఇదిగోండి కొత్త పెళ్లి కొడుకు ఆవిడ.
అలాగా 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 అది అలాగా
నవ్యాలు వదినా, ఓకేనా? అటు వెళ్ళి బాబు, నువ్వేదో సిగ్గుపడిపోతున్నావా? కొత్త పెళ్లి కొడుకులా సిగ్గుపడిపోతున్నావా బాబా?
పంపించాడు పంపించాడు.
అదే
తీయడం ఎందుకు, అదే ఎందుకు తీయాలి?
ఎందుకంటే మా నవ్య ఈరోజు చాలా మంచి గుడ్ న్యూస్ చెప్తుంది. ఇప్పుడు ఏం జరిగింది అనేది.
టీ పడిపోయింది,
టీ ఒళ్ళో కూర్చున్నప్పుడు మన నోహిని గసిరేసి టీ పడిపోయింది ఒంటి మీద.
టీ పడిపోయింది.
లక్కీగా ఏం అవ్వలేదు, కాకపోతే కొద్ది చురకలు అంటే అంతేనే.
ఎట్టేస్తుంది పాప మా అత్తకు ఒకసారి
అప్పుడేమో ఇదే వాళ్ళ వదిన గారు వాళ్ళ అమ్మగారు వెళ్ళి ఇది కొంచెం క్లీన్ చేస్తే కొంచెం సెట్ అయింది. ఓకేనా? ఇదిగోండి ఐదు వందల రూపాయల నోట్ అయితే చూపిస్తుంది. వెయ్యి రూపాయలు నోహి చూ దేనికే?
వెయ్యి రూపాయలు బట్టలకి బుజ్జిగడికి.
బుజ్జిగడికి బట్టల కోసం ఇచ్చారు. సూపర్. మా నోహి మాత్రం
ఇంకో సీక్రెట్ ఏంటంటే మా అమ్మ కూడా ఇచ్చింది, అవి చూపెట్టలేదు
సూపర్. పోన్లే పోలే, అవన్నీ చెప్తారు అడిగారు నువ్వు మరిన్నా. అయితే ఇంకెవ్వలేదు, మీ వదిన ఇవ్వలేదు అంతే.
అంతే ఇవ్వాలి, ఇవ్వలేదు.
మా ఆయన ఇచ్చారు.
అయితే
అది చెప్తాం. పోన్లే, రెండు ఐదు వందలు కదా, ఒక ఐదు వందలు మీ వదిన అనుకో, ఒక ఐదు వందలు మీ అలా మీ అన్నది అనుకోయా.
ఆహా బాగుంది, ఏదో బాగుంది.
పోన్లే తప్పేట ఉందా, ఎటు నుంచి ఎటైనా ఒకటే సరదా. ఓకేనా?
సరే
ఎంజాయ్ చేయి.
ఓకే. చలేస్తుంది బాగా, అక్కడక్కడ ఎండ కాసినట్టు ఉంది, అక్కడక్కడ చల్లగా ఉంది, చెట్ల మధ్యన ఉంది, చాలా ప్రశాంతంగా ఉంది, ట్రాఫిక్ లేదు, ఏమీ లేదు, ప్రశాంతంగా వెళ్ళిపోతున్నాం మా ఇంటికి అయితే.
ఫ్రెండ్స్ గుడ్ ఈవినింగ్. ఇదిగోండి ప్రజెంట్ అయితే మేము గోపాలపట్నం దగ్గరికి అయితే వచ్చేసాము, తిరిగి రిటర్న్ అయిపోతున్నాం. మా నవ్య, నేను, నోహి అందరం కలిసి. ఇప్పుడేమో నోహి కొంచెం ఒంట్లో బాగాలేదు కదా, ఇక్కడ గోపాలపట్నం సుకన్య థియేటర్ దగ్గర భూత వైద్యం చేయబడని అని ఉంటుంది, ముస్లిమ్స్ది తావేదులు కట్టిస్తారు. సో అక్కడికి వచ్చాము తావేదులు కట్టిద్దామని. నైట్ నిద్రలో చాలా అల్లరి పెట్టాడు, ఎందుకు అరుపులు కేకలు ఇవన్నీ చేశాడు. కొంచెం మా నాన్నగారు మా నాన్నమ్మలు ఎందుకని మంచిది తావేది కట్టించారు అన్నారు. సో దానికోసం అని చెప్పి ఇక్కడికి వచ్చాము. సో ఇప్పుడైతే కట్టిస్తాము. మా నవ్య చూడండి ఎలా చూస్తుందో. అటు చూడాలి, అటు చూడాలి.
జేజీ జేజీ వచ్చేసాం తాబీజు కట్టించుకొని చక్కగా నీట్గా దండం పెట్టమంటే నీట్గా పెడుతున్నాడు వాడైతే. మాకు చాలా సంతోషం అనిపించింది. మనం ఏది చేయమంటే అది చేస్తున్నాడు, చాలా హ్యాపీ. ఇంకా కొద్దిగా నీరసంగా ఉన్నాడు వాడైతే. ఇంకా ఇప్పుడు టైం వచ్చి కరెక్ట్గా ఆరైంది. డ్రెస్ చేంజ్ చేసుకొని కొంచెం వంట అయితే చేసుకోవాలి. ఫైనల్గా అయితే టిఫిన్లు అయితే కంప్లీట్ అయిపోయాయండి. గోధుమ నూక ఉప్మా ఐదు నిమిషాల్లో చేస్తాను. గబగబా తినేసాం ముగ్గురం కలిపి అలా అడ్జస్ట్బుల్ చేసుకుంటూ. ఇదిగోండి అదిగోండి బుజ్జిగాడు అయితే డై బుక్ ఏదో ఉంది, ఇది పెద్ద బుక్ ఏదో చదువుతాడంట, అలాగ ఉంటాడు చదవని అనేసి నేను అదేంటిది చందమామ మరి ఏంటిది సూర్యుడా? సూర్యుడా? ఇదిగోండి బుజ్జిగాడికి తావీజు కూడా కట్టించాము, చెప్పాను కదా అందుకు వీడియోలోనే.
అబ్బా సంద
ఏది సన్ను? వావ్ సన్నా.
ఇది ఇదే
ఈ బుక్కులు ఏంటివి ఇంకో రెండు ఉంటాయి, ఇంకా కనిపించాలి తెలియదు కానండి, ఉన్నాయి బుక్కులు ఇంకో రెండు, అవి వెతికి పెడితే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాడు.
ఏదో అబ్బా అబ్బా ఇది
దాంట్లో నాకు తెలియదు నాన్న, నాన్నకి అడిగాను, నాకు తెలియదు.
దాదా
మీ నాన్న అసలు చెప్పరు.
దాదా దాదా దాయి
Star,
ఇది
ఇదిగోండి ఆ నాన్నకైతే పిలిచి అరిచి అరిచి పిలిచేసి అడుగుతున్నాడు ఏటేటో రకరకాలు.
moon, globe, stars, sun, earth, country, rocket, star,
ఇది sun అత్త కద్ది rocket star
glory,
glory
చిన్న స్టార్, పెద్ద star, super star, megastar, power star, Nohi star, Navya star, Raja star, మామా స్టార్, తాత స్టార్,
సిససార్ పెద్దసార్ ఇది పెద్దసార్ అవసార్ దహిసార్ నల్లసార్ రాజతి ఇది తాతసార్
ఫ్యాన్ స్టార్, YouTube star.
హత్సార్ విశ్వస్
ఏం నవ్వుతున్నావు?
నువ్వు కానీ అవి ఎందుకు నవ్వుతున్నావంటే నాకు అది కొంతమంది అయితే ఏ పేరు చెప్పినా ఆ పేరు నన్ను చెప్పడు, చెప్పరు ఎవరైనా, కానీ వీడు చెప్ప వదలలేడు ఆ పేరు అనేది, అది హ్యాపీనెస్, ఆనందం.
దాదా దాదా దాదా
ఇది ఇది ఎర్త్, ఇది sun, moon, big stars, చూడు గ్లోబ్, ఎర్త్ ఇది.
అత్త said board చిస్సో బ్యాప్ ఎత్త ఊయి
ఓకేనా? అది మా చదువులు, మా చదువులు సరస్వతి, సరస్వతి ముద్దు బిడ్డ.
సరే అది
ఓకేనా?
దాదా దాదా
అది అందరికీ తెలిసిందే
మనోహి ఒకసారి ఫామ్లోకి వచ్చారంటే ఆడిని ఆపడం ఎవరి వల్ల కాదు.
కాదు.
ఒంట్లో బాగు ఏ ఒంట్లో బాగోకపోతే అలాగ ఉంటుంది, కానీ ఒంట్లో బాగున్నాడంటే ఇంకా ఆడిని ఆపడం మన వల్ల కాదు. Good job.
దాదా దాదా దాది
అలాగే మన నవ్య ఈరోజు మంచి మంచి రకరకాల వంటలు వండింది.
నేను అనలేదు, నీ ఏం అనలేదు,
Chicken fry, chicken pakodi and చేపలు, కొరమీను కొరమీను పులుసు వండింది.
చేపలు
నేను అనలేదు,
ఓకేనా? చాలా కష్టపడింది ఉదయం నుంచి చూడండి, కష్టపడిన తర్వాత మనిషి అలా గాలి పడిపోయింది.
నేను అనలేదు, నేను ఒప్పుకుంటాను విషయం, నేను ఒప్పుకుంటాను. నేను అనలేదు, మా అమ్మ వండి నేను తిన్న పెట్టాను అంతే.
ఓకే ఓకే, సూపర్. జస్ట్ ఏడు ముక్కలే తిన్నది, ఎక్కువ కాదు.
ఏడు మొక్కలు ఇంకా ఫస్ట్ రెండు
రెండు మూడు ముక్కలేమో ముందు టేస్ట్ కోసం తిన్నది, తర్వాత అన్నంతో నాలుగు ముక్కలు తిన్నది టేస్ట్ కోసం.
ఒక మొక్క తిన్నాను, ఒక మొక్క.
అదే చూస్తారు ఎలా ఉంటుంది మన నవ్యతో మజాక మామూలు ఉండదు.
ఇంకా
ఓకేనా? మరిన్ని వీడియోస్ కోసం చూస్తూ ఉండండి మీ ధర్మ
పోలట.
క్రియేషన్తో నవ్య.
క్రియేషన్స్ తో నవ్య. Bye bye.
ఇంకా Nohi, bye, good night.